big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం నిడిగొండ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు రామిరెడ్డి గారు 3 ఎకరాల్లో ఖర్జూరా సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. రామిరెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
ఎన్ని సంవత్సరాలైంది ఖర్జూర తోట పెట్టి? అసలు మన ప్రాంతంలో ఖర్జూర అంటే చాలా తక్కువ పెడుతుంటారు. మీకు ఖర్జూర పెట్టాలనే ఆలోచన ఎట్లా వచ్చింది?
ఈ ఖర్జూర పెట్టి 6 సంవత్సరాలు అయింది మేడం. 2019 మార్చ్ 9 రోజున ఈ మొక్కలు 230 మొక్కలు ప్లాంటేషన్ చేయడం జరిగింది. నేను ఈ ఖర్జూర తోట పెట్టడానికి కారణం ఏంటంటే, 2018 మేలో నాకు పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. స్ట్రోక్ వస్తే డాక్టర్స్ ఏం చెప్పారంటే, నువ్వు వ్యవసాయం చేస్తావు కాబట్టి నువ్వు వ్యవసాయం చేయడానికి పనికిరావు, అంత హార్డ్ వర్క్ చేయలేవు అని అంటే నాకు ఈ ఆలోచన పుట్టింది. అసలు ఏంటి, ఎలా బతకాలి, జీవితం గడపాలి కదా అని చెప్పేసి. అయితే ఫోన్లో యూట్యూబ్లో ఒకసారి చూస్తే ఈ సుధీర్ నాయుడు గారు ఫార్మర్, ఇతను మన బొందలవాడ విలేజ్లో నార్పల మండలం బొందలవాడ అనంతపూర్ జిల్లాలో ఒక రైతు పెట్టాడు. 3 ఎకరాలు పెట్టాడు. పెడితే అతనికి కాంటాక్ట్ చేశాను. కాంటాక్ట్ చేస్తే అతను తోటకు పిలిపించినాడు. పిలిపిస్తే నేను ఆయన తోట దగ్గర పోయి మొత్తం తోట గురించి గైడ్లైన్స్ మొత్తం తీసుకోవడం జరిగింది.
మొత్తం చూసి వచ్చిర్రు.
మొత్తం చూసి అసలు మన నేలలో వస్తుందా మొత్తం అతనితోటి తెలుసుకొని నేను ఈ డిసిషన్ తీసుకొని మొక్కలు నాటడం జరిగింది.
మొక్కలు ఎన్ని తెప్పించారు? ఎక్కడి నుంచి తెప్పించారు? ఎంత కాస్ట్ పడింది ఒక మొక్క?
ఒక మొక్క వచ్చేసి 4200 రూపాయలు పడింది. ఒక మొక్క అంటే దాదాపు 230 మొక్కలు, 3 ఎకరాలకి 230 మొక్కలు నాటాను.
3 ఎకరాల పేరు మీద.
ఒక మొక్క కాస్ట్ 4200 రూపాయలు. సౌదీ అరేబియా నుండి అబుదాబి అనే ఏరియా నుండి చెన్నై ఏజెంట్ ద్వారా మొక్కలు తెప్పేయడం జరిగింది. ఇవి టిష్యూ కల్చర్ ప్లాంట్స్.
ఎందుకంటే ఈ ఖర్జూరాకు అక్కడ ఫేమస్ కదా.
అక్కడ బాగా పండుద్ది కాబట్టి టిష్యూ కల్చర్ ప్లాంట్స్ ఇవి అక్కడ నుండి తెప్పించి నాటడం జరిగింది.
అంటే ఈ టిష్యూ కల్చర్ ప్లాంట్స్ అంటే మన దగ్గర వస్తాయా అన్ని కనుక్కున్నారా ముందే?
అన్నీ కనుక్కొనే నేను ఈ ధైర్యం చేసి నాటడం జరిగింది మేడం. అదే ఇది ఖర్చుతో కూడుకున్న పని అయినా 4200 అయినా ధైర్యం చేసి పెట్టడం జరిగింది.
అవును, ఒక మొక్క 4000 పైన చిలుకంటే. ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టారు?
ఎకరాకు 74 మొక్కలు పడినాయి.
74 మొక్కలు.
ఎకరాకి 74 మొక్కలు పడినాయి. అందులో మన మేల్ ప్లాంట్స్ కూడా ఉంటాయి. మేల్ ప్లాంట్స్ అంటే దాదాపు ఒక 20 మొక్కలు నాటాను.
ఆహా,
200 మొక్కలు ఫిమేలు, ఒక 20 మొక్కలు మేల్ పెట్టాలి.
ఓకే.
నేను అదనంగా ఒక 10 ప్లాంట్స్ అదనంగా పెట్టాను మేల్.
ఆహా, ఎక్కువ పెట్టిర్రు.
ఎందుకంటే మేల్ ఫ్లవర్ కావాలి కాబట్టి, మళ్ళీ తర్వాత పాలినేషన్ కొరకు మేల్ పౌడర్ కావాలి కాబట్టి 30 ప్లాంట్స్ ప్లాంటేషన్ చేయడం జరిగింది మేల్ ప్లాంట్స్.
పాలినేషన్ కోసం మంచిగా ఉంది. మొత్తం ఇనీషియల్గా ఫస్ట్ స్టార్టింగ్ పెట్టుబడి ఖర్చు ఎంత వచ్చింది?
పెట్టుబడి ఖర్చు అంటే దాదాపు 4200 ఇంటూ 200, దాదాపు ఒక 8-9 లక్షల రూపాయలు మొక్కలకే అయింది మేడం.
మొక్కలకే అయింది.
మొక్కలకే ఖరీదైంది. చుట్టూ కడీలేంది, ఆ ఫెన్సింగ్ ఏంది, మెయింటెనెన్స్, మళ్ళీ ఏది మొక్క నాటి ప్లాంటేషన్ చేసేటప్పుడు ఖర్చు అదొక దగ్గర దగ్గర 3 లక్షల రూపాయల దాకా అయింది.
గుంతలు తీయడం, పెట్టడం.
కనీసం 12-13 లక్షల రూపాయలు 3 ఎకరాల పేరు మీద అయింది.
3 ఎకరాల పేరు మీద అయ్యింది.
ఏమేమి రకాలు పెట్టారు ఇప్పుడు? ఖర్జూరాలు కూడా చాలా రకాలు ఉంటాయి కదా.
ఖర్జూరాలో బర్హీ రకం, ఇది బర్హీ రకం మేడం. ఇది బర్హీ రకం అనేది స్వీట్నెస్ బాగుంటుంది. మన ఈ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఈ బర్హీ రకం ఈ టెంపరేచర్కి ఇది షూట్ అయింది. స్వీట్నెస్ బాగుంటుంది కాబట్టి రైతులు ఎక్కువ ఇదే పెడుతున్నారు.
బర్హి.
ఇందులో దాదాపు 5-6 వెరైటీస్ ఉన్నాయి. బర్హీ, మెడ్జోల్, ఖనిజ, ఎలైట్, ఇటువంటి చాలా ఇతరత్ర చాలా ఉన్నాయి.
ఇప్పుడు మీ పొలంలో ఎన్ని రకాలు పెట్టారు?
మన పొలంలో మాత్రం ఒక 180 మొక్క ఇదే నాటాము. స్వీట్నెస్ బాగా ఉంది.
ఓకే. ఇంకొక రకం మెడ్జోల్ పెట్టారు.
ఇంకొక రకం మెడ్జోల్, ఒక మెడ్జోల్ పెట్టాము 20 ప్లాంట్స్. అవి షుగర్ ఉన్న వాళ్ళకి ఫ్రూట్ మంచి పనిచేస్తుంది. అది షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చు.
అంటే షుగర్ ఉన్న వాళ్ళు తినొచ్చా ఖర్జూర?
అందులో ఒగురు బాగుంటుంది.
కొంచెం ఒగరు శాతం ఉంటుంది.
ఆ ఒగురు ఉంటుంది, స్వీట్ ఉంటుంది.
ఇదేమో పూర్తిగా చాలా స్వీట్ ఉంది.
ఇది పూర్తిగా స్వీట్నెస్ ఉంటుంది. ఇది పూర్తిగా స్వీట్నెస్ ఉంటుంది. అది మాత్రం ఒగురు ఉంటుంది.
ఆహా,
ఒగురు ఉంటుంది కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళకి తింటే చాలా హెల్తీ అని చెప్పేసి డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు.
చాలా మంచిది. మొక్కలు పెట్టినప్పుడు సాలుకు సాలుకు మధ్యన ఎంత తీసుకున్నారు? మొక్కకు మొక్కకు మధ్యన ఎంత గ్యాప్ తీసుకున్నారు?
సాలుకు సాలుకు మధ్యలో 24 ఫీట్లు మేడం. మొక్కకు మొక్కకు 24 ఫీట్లు.
ఆహా, రెండు సేమ్.
రెండు సేమ్ డిస్టెన్స్ తోటి మేము నాటడం జరిగింది. కొంతమంది రైతులు 23 ఫీట్లు పెట్టారు, కొంతమంది 20 ఫీట్లు పెట్టారు. నేను మాత్రం 24 ఫీట్లు వేయడం తోటి మాత్రమే నాటాను.
మంచిగా వెడల్పుగా ఒకదానికి ఒకదానికి గాలి ఆడేటట్టు.
వెడల్పుగా మళ్ళీ గాలి కూడా ప్రశాంతంగా. ఇప్పుడు బంచెస్ వచ్చిన తర్వాత సూర్యరశ్మి పడాలి కాబట్టి ఆ ఉద్దేశంతో స్పేస్ ఎక్కించాను.
అవును. మీరు కొనుగోలు చేసినప్పుడు ఎన్ని నెలల మొక్క ఇచ్చారు? మీరు ఆ మొక్క పెట్టినాక ఎప్పుడు మీకు క్రాప్ స్టార్ట్ అయింది?
అయితే ఇది టిష్యూ కల్చర్ ప్లాంట్ కాబట్టి ఒక ల్యాబ్లో 1 ఇయర్ దాకా వాళ్ళు ల్యాబ్ వాళ్ళు పెంచుతారు. పెంచిన తర్వాత మొక్కను రిలీజ్ చేస్తారు. ఆ రిలీజ్ చేసిన మొక్కను మేము తీసుకొచ్చి నాటినాము. నాటినాక 3.5 ఇయర్కి మనకు ఇనిషియల్గా అక్కడ కొన్ని మొక్కలు మాత్రం ఫ్రూటింగ్ వచ్చింది.
ఫ్రూటింగ్ వచ్చింది. అంటే నాటినాక 3.5 ఏండ్లకెళ్ళి వస్తూనే ఉంటుంది.
ఇక 3.5 సంవత్సరాలకే మనకు ఫ్రూట్.
అలా ఎన్ని సంవత్సరాల వరకు వస్తుంది మొక్క?
అట్లా వాళ్ళు చెప్పడం ఏంటంటే 60-70 సంవత్సరాలు అంటారు. 60-70 సంవత్సరాలు మనం కూడా బ్రతకలేము.
<laughs>
ఒక 30 సంవత్సరాలు వచ్చినా చాలు అనే ధైర్యంతో నేను నాటడం జరిగింది.
ఆహా, పక్కా 30 ఏండ్లు అయితే ఇది మనకు దిగుబడి ఏటా ఇస్తుంది.
30 సంవత్సరాలు అయితే గ్యారంటీ మేడం. 30 సంవత్సరాలు మాత్రం గ్యారంటీ.
ఎన్ని టన్నుల దిగుబడి రావచ్చు మనకి ఇది ఎకరాకి?
ఎకరాకి ఇప్పుడు అంటే సింపుల్గా చెప్తున్నాను మేడం. ఇప్పుడు ఒక చెట్టు ఉంది, చెట్టుకు ఒక మినిమం 5 బంచులు వేసుకున్నా, ఒక్కొక్క ఇటువంటి బంచులు 5 బంచులు వేసుకున్నా ఒక్కొక్క బంచ్ వచ్చేసి 10 కేజీలు వస్తుంది.
ఇట్లాంటి బంచులు
5 బంచులు అంటే 50 కేజీలు.
50 కిలోలు
చెట్టుకు 50 కేజీలు వేసుకోండి అప్రాక్స్డ్ మినిమం తక్కువలో తక్కువ 50 కేజీలు వేసుకోండి చెట్టుకి.
తక్కువలో తక్కువ. అంటే మనకు ఇప్పుడు మీ తోటలో, అవును, మీ తోటలో ఎన్ని బంచులు వస్తున్నాయి ఇట్లా ఒక్కొక్క?
అంటే ఇప్పుడు 200 మొక్క కదా మేడం, 200 మొక్క ఇట్లనా ఇప్పుడు ఒక చెట్టుకు 5 వచ్చినాయి, ఒక చెట్టుకు 6 వచ్చినాయి, ఒక చెట్టుకు 7 వస్తాయి, అట్లా రకరకాలుగా వస్తాయి.
ఆహా, ఓకే ఓకే.
అన్ని చెట్లకు ఒకే విధంగా రావాలని లేదు.
మనము తక్కువలో తక్కువ 5 వేసుకోవచ్చు.
5 వేసుకోండి మినిమం. మినిమం 5 వేసుకుంటే 50 కేజీలు
అంటే తక్కువలో తక్కువ చెట్టుకి 50 కిలోలు తప్పనిసరిగా వస్తాయి మనకి. అంటే మెయింటెనెన్స్ ఎట్లా తీసుకోవాలంటే చీడపీడలు కానివ్వచ్చు, సస్యరక్షణ చర్యలు కానివ్వచ్చు, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పనిసరిగా వస్తాయి. చీడపీడలు అంటే ఇప్పుడు ఈ చెట్టుకు డిసీజ్ అనేది ఏముండదు మేడం. ఈ ఫ్రూట్కి కూడా మనం కెమికల్స్ వాడేది పని ఉండదు. కాకపోతే ఏంటంటే చెట్టుకి ఒకటి రైనోసర్ బీటిల్ అని మన మొవి ద్వారా తొలుస్తుంటుంది.
ఆహా, ఓకే.
దానికి మాత్రం చిన్నగా మోనోక్రోటోపస్ కానీ లేకపోతే సైఫర్ టెనీసీ కానీ జస్ట్ ఫర్ లీటర్ 2 ml చొప్పున మనం మిక్స్ చేసుకొని అప్లై చేసుకుంటే ఆ పురుగు కంట్రోల్ అవుతుంది.
ఆ మొదల్లో అక్కడ
మొదల దగ్గర కంట్రోల్ అవుతుంది ఆ పురుగు.
అవుతుంది.
అదొకటి. కెమికల్స్ మాత్రం అస్సలు యూజ్ చేయము. ఏ పెద్దగా అసలు డిసీజ్ అనేదే రాదు చెట్టు.
దీనికి అసలు పెద్దగా ఏం రావు అయితే చీడపీడలు.
ఈ ఇప్పుడు ఫ్రూట్ కూడా ఇప్పుడు ఇంత ఫ్రూట్ ఉంది కదా మేడం, మీకు ఏదన్నా ఎక్కడన్నా ఏమైనా అవుపిస్తుందా?
అదే తేటగా ఉంది మంచిగా.
చాలా నీట్గా ఉంటుంది. ఏం అసలు కెమికల్ అస్సలే వాడం. ఏమున్నా చెట్టుకు మాత్రమే, ఏదైనా పురుగు వస్తే మాత్రమే వాడతాం.
అంటే ఇది కొద్దిగా మొండి జాతే.
మొండి జాతే ఇది, ఫార్మేసీ రకం. తాడి చెట్టు, ఈత చెట్టు, Kharjuram చెట్టు, కొబ్బరి చెట్టు ఆ కోవాకు చెందిందే కాబట్టి పెద్దగా ఏముండవు.
ఆ కుటుంబానికి చెందిందే. ఈ ఖర్జూర తోట పెట్టుకోవాలంటే ఎట్లాంటి నేలలు అనుకూలం?
ఎర్ర నేలలు మంచి సూటబుల్ మేడం ఈ నేలలకి. ఏది ఇప్పుడు ఈ తోట పెట్టాలంటే ఎర్ర నేలలు, గడుసు నేలలు అంటారు. అది వర్షాభావం, ఎంత వర్షాలు పడ్డా కానీ తట్టుకునే స్వభావం ఉంటుంది ఆ భూములలో.
ఇంకిపోవాలి నీళ్ళు.
మొత్తం సింక్ కావాలి. సింక్ అయినప్పుడు అప్పుడు మంచి గ్రోతింగ్ ఉంటుంది, బాగా స్టెమ్ కూడా వస్తుంది, బ్రాంచెస్ వస్తాయి, చెట్టు కూడా హెల్తీగా ఉంటుంది, దిగుబడి కూడా వస్తుంది.
చెలక పొలాలు లాంటివి.
ఇక ఇప్పుడు మన దగ్గర అటువంటి భూములు లేవు. ఇక నేను పెట్టాలని చెప్పేసి డిసైన్ అయినా కాబట్టి మనం నేలలో పెట్టినా అయినా కానీ నాకైతే మాత్రం సాటిస్ఫాక్షనే.
మంచిగానే వచ్చినాయి. ఇప్పుడు 2 ఏండ్లు అయినా దిగుబడి రాబట్టి 2 సంవత్సరాల నుంచి దిగుబడి బాగానే ఉంది.
రెండు సంవత్సరాలు అయింది మేడం. పోయిన సంవత్సరం దగ్గర దగ్గర 7 టన్నులు వచ్చింది. ఈ సంవత్సరం కూడా కొన్ని మొక్కలు పోయినాయి కాబట్టి ఈసారి తగ్గుద్ది.
ఆహా! ఎందుకు పోయినాయి మొక్కలు?
అయితే మొక్కలు ఎందుకు పోయినాయంటే ఈ చెట్టుకి ఏంటంటే ఒకటి రెడ్ ఫామ్ వీవిల్ అని ఒకటి కీటకము అటాక్ అవుతుంది. ఆ కీటకం ఎప్పుడు అటాక్ అయిందనేది మనకు తెలియదు. అది లోపలనే తయారవుతుంది, లోపల గుజ్జునంతా తినేస్తుంది.
ఆహా! ఆ!
తినేసిన తర్వాత చెట్టుకు బలం లేక గాలికి కింద పడిపోతుంది, కూలిపోతుంది.
కూలిపోతది. మరి ఎట్లా దాని పరిష్కారం?
లీవ్స్ బాగానే ఉంటాయి, స్టెమ్ బాగానే ఉంటుంది, ఒక్క హోల్ ఉండదు, ఏముండదు.
ఆ!
చూస్తుండగా చెట్లు పడిపోతాయి.
మరి ఎట్లా దానికి పరిష్కారం?
ఇక దానికి పరిష్కారం ఏంటంటే దానికి కూడా ఒక ట్రీట్మెంట్ ఉన్నది. చెన్నై నుండి కూడా మనుషులను తీసుకొచ్చి ప్రతి ఒక్క చెట్టును చెక్ చేయించి కూడా మెడిసిన్ వేయించడం జరిగింది.
హ్మ్.
అప్పటితోటి కంట్రోల్ అయ్యింది.
హుహు. ఇప్పుడు వ్యవసాయంలో ఎక్కడ చూసుకున్నా కూడా లేబర్ సమస్య అనేది విపరీతంగా పెరిగిపోయింది. మరి దీనికి ఎట్లా మెయింటెనెన్స్, లేబరు?
దీనికి లేబర్ అవసరం లేదు మేడం, దీనికి లేబర్ అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు నాకు కూడా లేబర్ అవసరం లేదు, నేనే లేబర్ని, నేనే ఓనర్ని, మొత్తం టోటల్గా మేమే మెయింటైన్ చేసుకుంటున్నాము.
<laughs> ఈజీనేనా కట్ చేసుకోవడం అంతా?
ఖాళీ హార్వెస్ట్ అప్పుడు మాత్రమే లేబర్ని పెట్టి కట్ చేయడం జరుగుతున్నది.
ఆ!
రెగ్యులర్గా నేను డైలీ వస్తుంటా, డైలీ చెట్లను చూసుకుంటా, వాటర్ చూసుకుంటా, మేమే చేసుకుంటాం.
హ్మ్. ఆ! ఆహా! మీరే సులభంగా కట్ చేసి ప్యాకింగ్ చేసేస్తుంటారు. అంటే అన్నీ ఒకేసారి వస్తాయా కోతప్పుడు?
మేమే చేసాం. లేదు మేడం, ఒక 3-4 టైమ్స్ వస్తాయి.
ఆహా!
ఫ్లవరింగ్ ఏంటంటే 1 మంత్ వస్తుంది.
ఓకే.
జనవరి సెకండ్ వీక్లో మేల్ ఫ్లవర్ వస్తుంది.
హ్మ్.
జనవరి సెకండ్ వీక్లో మేల్ ఫ్లవర్ వచ్చినప్పుడు ఆ మేల్ ఫ్లవర్ కట్ చేసి ఆ పౌడర్ని కలెక్ట్ చేసుకుంటాం.
ఓకే. ఆ!
ఫిబ్రవరి ఫస్ట్ వీక్ నుండి మార్చి ఫస్ట్ వీక్ వరకు ఫిమేల్ వస్తుంది. ఆ ఫిమేల్ వచ్చినప్పుడు అది ఓపెన్ చేసి ఈ మేల్ పౌడరు అప్లై చేయాలి.
ఆహా! హ్మ్.
అప్పుడు పాలినేషన్ చేయాలి.
మంచిగా అయితది. ఆ!
పాలినేషన్ చేస్తే ఫ్రూట్ సెట్ అవుతుంది.
ఫ్రూట్ సెట్ అవుతది.
అది కూడా లేబర్ నేమ్ పెట్టాం, అది కూడా మేమే చేసుకుంటాం.
ఆహా! ఈజీనే ప్రాసెస్.
Easy process.
అంటే 300 చేంజే ఉన్నాయి కదా చెట్లు కాబట్టి.
ఒక నెల రోజులు కాబట్టి అది కూడా ఉదయం 9 గంటల లోపు వరకే చేసుకోవాలి పాలినేషన్.
ఆ! హ్మ్. ఆహా!
ఉదయం 9 దాటిందంటే చేయనీకి లేదు. ఇట్లా గాలి తోలద్దు, గాలి తోలితే పౌడర్ దానికి అంటది కాబట్టి ఎగిరిపోతుంది.
హుహు. ఓకే. ఎగిరిపోతది. ఆ!
మేమే చేసుకుంటాం.
మీరే చేసుకుంటారు. నీళ్ళ తడి ఎట్లా ఇచ్చుకోవాలి?
నీళ్ళ తడి అంటే డ్రిప్ ఇరిగేషన్ కాబట్టి ఈ వర్షాకాలం నీళ్ళు అవసరం లేదు ఈ చెట్టుకి.
హ్మ్.
ఎప్పుడైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందో అప్పటి నుండి రెగ్యులర్గా నీళ్ళు ఇవ్వాల్సింది.
హ్మ్. హుహు.
రెగ్యులర్గా డ్రిప్పే కాబట్టి నేను డ్రిప్పర్స్ కూడా పెట్టలే, టీ వాల్యూస్ పెట్టా.
ఆ! ఆ! ఓకే.
ఏది టీ వాల్వ్స్ అని ప్రతి చెట్టుకు టీ వాల్వ్ ఉంటుంది.
ఆ!
మొత్తం మన ట్యాప్ పోస్తుంటే పోస్తుంది. డైలీ ఒక 1 hour 2 hours motor on చేసుకుంటే మనకు చెట్ల అన్నిటికీ నీరు సరిపోతుంది.
ఎరువులు ఏమేమి ఇస్తారు?
ఎరువులు అంటే ఎక్కువ ఏం వాడం మేడం, ఏదో ఒకసారి ఫర్టిలైజర్ ఇస్తాం. ఏది 555 15 కానీ, 777 కానీ, 999 కానీ, లేకుంటే 10-26-26 కానీ వన్ టైం మాత్రమే ఒకసారి ఫర్టిలైజర్ అప్లై చేస్తాం. ఇక మిగతా అప్పుడు మొత్తం మాన్యూరే ఇస్తాం. ఏది షీప్ మాన్యూర్ కానీ, గోట్ మాన్యూర్ కానీ, మాన్యూర్ మాత్రం ఎక్కువ వాడతాం.
పశువుల ఎరువు, గొర్రెల ఎరువు అవన్నీ ఇస్తారు.
వర్మి కంపోస్టు మాన్యూర్ మాత్రం ఎక్కువ వాడతాం.
మనకు న్యాచురల్గా కూడా బలాన్ని ఇస్తుంది చెట్టుకి.
బలాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఇదంతా పాదులు తీసి మళ్ళీ చెట్టుకో 10 కేజీల దాకా మాన్యూర్ పోయాల్సింది.
చెట్టుకో 10 కిలోలు పోస్తారు అందాదా.
10 కేజీల దాకా పోయాల్సింది.
ఇప్పుడు మీరు అక్కడ నుంచి చెట్లు తెప్పించినప్పుడు మోర్టాలిటీ రేట్ బాగానే ఉందా? ఏమైనా చచ్చిపోయినాయా చెట్లు? అన్ని హెల్తీగానే వచ్చినాయి?
మోర్టాలిటీ రేట్ అంటే నేను ప్లాంటేషన్ చేసినాక ఒక 9 మొక్కలు అసలు వేనుకోలే మేడం, చనిపోయినాయి.
ఆహా!
మోర్టాలిటీ 9 మొక్కలు చనిపోయినాయి.
9 మొక్కలు చనిపోయినాయి.
9 మొక్కలు చనిపోయినాయి. మళ్ళీ తీసుకొచ్చి నాటుదామంటే ఇక మళ్ళీ అంత దూరం నుండి తీసుకురాలేం కదా అని చెప్పేసి చాలా కాస్ట్ ఎక్కువ.
ఇక కాస్ట్ కూడా ఒక్కొక్క మొక్కకు చాలా ఎక్కువ కదా! ఆ!
మళ్ళీ 9 మొక్కలు పంపించడానికి కూడా వాళ్ళకి ఇబ్బందే కదా అని చెప్పేసి నేను మళ్ళీ పెట్టలే.
అవునవును. తీసుకోలే. హ్మ్. ఇప్పుడు ఇంకొకటి పంట పండించడం ఒక ఎత్తు, దాన్ని మార్కెట్‌లో అమ్ముకోవడం ఒక ఎత్తు అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఎట్లా ఉంది మార్కెట్ సమస్యలు ఎట్లా ఉంది? ఎక్కడ అమ్ముతున్నారు వీటిని?
మార్కెట్లో లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో అమ్మాము మేడం.
హ్మ్.
లాస్ట్ ఇయర్ హైదరాబాద్లో అమ్మాము. ఒక మూడో కోతకి గుంటూరులో కూడా బయ్యర్స్ ఉన్నారు, గుంటూరు కూడా పంపాము.
హ్మ్.
మొన్న ఈ మధ్యలో కూడా 2 హార్వెస్టింగ్లు అయినాయి. ఆ గుంటూరు వాళ్ళే వచ్చారు, వాళ్ళకే ఇచ్చేసాము.
హ్మ్. ఇది మూడో హార్వెస్టింగా?
మార్కెట్ హార్వెస్టింగ్ 2 కోతలు కూడా వాళ్ళకే ఇచ్చాము.
హుహు. వాళ్ళకే ఇచ్చారు.
మార్కెట్ వాళ్ళు వాళ్ళే వచ్చి తీసుకెళ్లారు.
ఆహా!
వాళ్ళే వెహికల్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళదే, ట్రైల్ వాళ్ళదే.
ఆహా! పొలం దగ్గరకొచ్చే తీసుకుపోతారు.
మన పొలం దగ్గరికి వచ్చే మనం లేబర్ని పెట్టి హార్వెస్ట్ చేసి కట్ చేసి ప్యాక్ చేసి లోడ్ చేసుకొని వెళ్ళిపోతారు.
హుహు. ఎట్లా ఇస్తున్నారు ఇక్కడ ధర మనకి?
ఇక్కడ ఇప్పుడు మన దగ్గరనైతే 150 రూపాయలు అమ్ముతున్నాం మేడం. ఇంటికి వచ్చి కొనుక్కోపోతున్నారు చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు, ఈ ఫ్రూట్ గురించి తెలిసిన వాళ్ళు 150 రూపాయలు తీసుకెళ్తున్నారు.
హ్మ్.
ఫ్రూట్ బాగుందని చెప్పేసి మరీ మరీ ఫోన్లు చేసి కూడా వాళ్ళు
హుహు. పూర్తిగా ఆర్గానిక్ వేలో పండింది. పైగా తియ్యదనం గూడా మంచిగుంది.
ఆర్గానిక్ ఫుడ్గా, ఆర్గానిక్ ఒకటి మళ్ళీ హెల్త్ పరంగా బాగుంటుంది అని చెప్పేసి ఇంటికి వచ్చి కూడా తీసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
రోజు ఇప్పుడున్న సిచ్యువేషన్లో రోజు 2-3 ట్రేలు మనం ఇక్కడనే పోతున్నాయి మేడం.
ఆ! పొలం దగ్గరకొచ్చే తీసుకపోతున్నారు.
పొలం దగ్గరకు వచ్చి కూడా తీసుకెళ్తున్నారు.
ఆహా!
పొలం దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు. మన పర్చేస్లు అయితే ఇంటికి వచ్చి తీసుకెళ్తున్నారు.
అయితే మార్కెట్ సమస్యలైతే ఏం లేవు.
మార్కెట్ సమస్య అయితే ఇప్పటివరకు అయితే ఏం లేదు.
ఎవరైనా రైతులు కూడా ధైర్యం చేసి పెట్టుకోవచ్చు. ఇనీషియల్ పెట్టుబడైతే ఎక్కువైతది.
అది కాదు మేడం, ఇప్పుడు మనకు హైవే రోడ్ దగ్గర కాబట్టి ఒక వెహికల్ తీసుకుపోయి ఒక 50 ఒక 10-20 ట్రేలు తీసుకుపోయి ఆడపోతే గంట సేపట్లో అమ్ముడు పోతాయి.
ఆ! ఆ! ఆహా!
ఎందుకంటే ఈ ఫ్రూట్ దొరకదు ఎవరికి.
దొరకదు. అవును.
మళ్ళా ప్రజలలో అవగాహన లేదు, ప్రజలలో ఈ ఫ్రూట్ గురించి అవగాహన లేదు.
అంటే ఇప్పుడిప్పుడు కొంచెం తెలుస్తుంది.
ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే నా తోటి పెట్టిన రైతులు ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రమే క్రాప్ అందుతుంది.
హ్మ్. అవును. ఆ!
ఇప్పుడు లేటెస్ట్గా పెట్టిన వాళ్ళది ఇంకా క్రాప్ అందలేదు.
ఓకే. ఆహా!
ఇంకొక 2-3 ఇయర్స్ అయితే ఇప్పుడు మనం బయట మార్కెట్లో మామిడి, జామ, అరటి ఇవన్నీ ఎట్లా దొరుకుతాయో ఈ ఫ్రూట్ కూడా అట్లా దొరుకుతుంది మార్కెట్లో.
హ్మ్. ఇవి గూడా అట్లే దొరుకుతాయి. ఇప్పుడు అందాజ మన తెలంగాణలో కూడా ఈ మధ్య కాలంలో చాలా మంది ఇంట్రెస్ట్‌గా సాగు చేస్తున్నారు.
సాగు చేస్తున్నారు.
హ్మ్.
నాకు తెలిసి ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో 150 మంది రైతుల దాకా ఈ ఖర్జూర ఫార్మర్స్ ఉన్నారు.
అంటే ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న రైతులు పెట్టుకుంటే వాళ్ళకి మీరిచ్చే సలహా ఏంది?
ఇంట్రెస్టెడ్ రైతులు అంటే ఒకటే మేడం, ఇది ఖర్చుతో కూడుకున్న పంట.
హ్మ్.
ముందు 10 లక్షల దాకా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. ఏదో కమర్షియల్ క్రాప్ లాగా సరే పెట్టినామా పెట్టినా అన్నట్టు కాదు. చాలా ఏది చంటి పిల్లల్ని సాకినట్టు సాకాలి. చాలా ఇంట్రెస్టెడ్గా చేసుకుంటేనే వర్కౌట్ అవుతుంది. ఏదో వర్కర్స్ని పెట్టి నేను చేస్తా చూస్తా అంటే మాత్రం కాదు మేడం.
రామిరెడ్డి గారు, తోటలో చాలా చోట్ల గెలలకంతా కవర్లు తొడిగారు కదా, ఎందుకని ఇట్లా?
ఈ కవర్లు తోడడానికి కారణం ఏంటంటే ఈ పక్షులు ఉంటాయి కదా మేడం, పక్షులు అటాక్ చేయకుండా అదొక సేఫ్టీ. ప్లస్ వర్షానికి ఈ ఫ్రూట్ తడవద్దు. ఫ్రూట్ తడిస్తే ఏమైందంటే ఖరాబ్ అయిపోతుంది. అందు గురించి ఈ కవర్ వేసి కూడా కవర్ మీద కూడా టేప్ కూడా వేయడం జరుగుతుంది.
ఓకే. ఆహా, గెల నుంచి ఇక్కడ కిందికి నీళ్లు జారకుండా.
ఆ గెల నుంచి దీని నుండి నీరు కిందికి జారకుండా కూడా టేప్ కూడా వేయడం జరుగుతుంది.
ఆహా, ఇది ఈ టేపు. ఆహా, ఓకే.
ఒక్క డ్రాప్ కూడా పడదు అసలు. వర్షం ఎంత వర్షం పడినా కానీ ఫ్రూట్ తడవదు, గెల ఖరాబ్ కాదు.
గెల ఖరాబ్ కాదు. ఎందుకంటే ఇది ఫ్రూట్ వచ్చేదే మనకు జూన్ జూలై సీజన్లో ఫ్రూట్ వస్తుంది కాబట్టి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ పెరిషబుల్ కాబట్టి ఇది వర్షాకాలంలో కంపల్సరీ ఫ్రూట్ వస్తుంది కాబట్టి కవరు మెయింటైన్ చేస్తాం.
అంటే ఈ కవర్లు ఒకసారి తెచ్చుకుంటే ఎంత కాలం వస్తుంది?
ఒక్కసారి తెచ్చుకుంటే మనకు ఒక 3-4 సంవత్సరాలు పనికి వస్తుంది కవర్. ఇది కూడా ఖరీదే, ఇది కూడా చాలా ఖరీదే.
కవర్ వేయడం వల్ల ఫ్రూటు. ఇది ఎంత ఉంటుంది?
ఇది గుజరాత్ నుండి తెప్పించుకోవడం జరిగింది.
ఆహా,
150 రూపాయలు కేజీ.
కేజీ లాగా.
ఆ కేజీ ఎన్ని వస్తాయి? 6 నుంచి 7 కవర్లే వస్తాయి.
ఆహా, కానీ ఒకసారి తెప్పించుకుంటే మనకు
ఒక్కసారి తెప్పించుకుంటే మనం జాగ్రత్తగా వాడుకుంటే 4-5 సంవత్సరాలు పనికొస్తుంది.
ఓహో 4-5 ఏళ్ళు మంచిగానే ఉంటుంది.
4-5 సంవత్సరాలు
అది కాక మనకు ఫ్రూట్ని రక్షిస్తుంది కదా.
ఫ్రూట్ రక్షిస్తుంది.
అంటే రామిరెడ్డి గారు, ఇవి ఎట్లా చూసుకోవాలి అంటే గొల్లలు వచ్చినప్పటి నుంచి ఎప్పుడు కొయ్యాలి అనేది ఎట్లా తెలుసుకోవాలి?
అయితే ఇప్పుడు ఈ ఫ్రూట్ ఉంది కదా మేడం, ఇగో ఇప్పుడు కంప్లీట్ ఇట్లా రైప్ కావాలా.
ఆహా, కొంచెం పసుపు రంగులో.
ఇప్పుడు ఈ కాయ ఉంది కదా, ఇగో ఈ రైప్ కావాలా. ఇట్లా అయినప్పుడు మాత్రమే స్వీట్నెస్ పెరుగుతుంది. ఇప్పుడు ఈ గ్రీనిష్ ఉంది కదా, ఇప్పుడు ఇది తింటే ఒగరుగా ఉంటుంది, స్వీట్నెస్ ఉండదు.
ఓకే.
కంప్లీట్ ఈ బంచ్ మొత్తం ఇగో ఇట్లా అయినప్పుడు మాత్రమే కట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని అవుతాయి, కొన్ని కొన్ని కావు.
కొన్ని కొన్ని కాలే.
అందుకనే అయినా అయినా బయట కట్ చేయడం జరుగుతుంది.
అయిన బంచులు అయిన బంచులు ఒక్కొక్కటి తెంపుకుంటారు.
అయిన బంచులు ఇట్లా చెట్టు మీద ఉండగానే కట్ చేయడం అవుతుంది. గ్రీన్ మాత్రం వదిలేస్తాం, గ్రీన్ వదిలేస్తాం.
ఆహా, గ్రీన్ ఇంకా పండాలి కదా.
ఇంకా టైం పడుతుంది, ఇంకో 10 రోజులు టైం పట్టవచ్చు.
కేజీ ప్యాకింగ్స్ చేస్తారా అన్ని? కేజీ కేజీ ప్యాకింగ్సా
అందులో ఇప్పుడు బయట ఏది మనం మార్కెట్కి ఇచ్చినప్పుడు 20 కేజీ బాక్స్లో వేస్తారు.
బాక్స్ ఇస్తారు. ఎవరైనా సింగిల్గా తీసుకోపోవాలనుకుంటే
సింగిల్గా తీసుకుపోయిన వాళ్ళు, ఇంటికి వచ్చిన వాళ్ళు కేజీ, 2 కేజీలు, 3 కేజీలు అట్లా కూడా తీసుకెళ్తున్నారు.
కేజీ 2 కేజీలు అట్లా.
ఒక్కొక్కరు 5 కేజీలు కూడా తీసుకెళ్తున్నారు.
ఓకే. ఎంతకాలం నిల్వ ఉంటాయి ఇట్లా తెంపినాక ఇది?
ఇప్పుడు తెంపినాక ఒక వారం రోజులు మాత్రం ఫ్రెష్గా ఇట్లే ఉంటాయి మేడం. ఇంకెక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఫ్రీజ్లో పెట్టుకోవచ్చు. ఫ్రీజ్లో పెట్టుకుంటే నెల రోజులు కానీ 2 నెలలు కానీ స్వీట్నెస్ మాత్రం తగ్గదు.
మనం ఖర్జూర పండ్లు కొన్నప్పుడు నల్లగా విడివిడిగా పండ్లు కూడా ఉంటాయి కదా, ఇవి కూడా అట్లా చేయొచ్చా?
ఇవి చేయలేము మేడం. ఇవి ఖాళీ పచ్చి ఖర్జూర, ఇది పచ్చి ఖర్జూర ఇది.
ఇవి పచ్చివే తినాలి. ఆహా.
అదే నేను చెప్పాను కదా, సౌదీ ఏరియాలో అక్కడ టెంపరేచర్ ఎక్కువ కాబట్టి చెట్టు మీదనే డ్రై అయిపోతాయి అవి. ఇది ఇక్కడ మన టెంపరేచర్ తక్కువ, 40 బిలోనే ఉంటుంది కాబట్టి వాతావరణం ఇది షూట్ కాదు.
మనకు పచ్చి పండ్లే తినొచ్చు.
పచ్చికాయనే తినాలి, పచ్చి పండ్లే తినాలి.
తెంపినాక కూడా 10-15 రోజులు నిల్వ మంచిగా ఉంటాయి.
10-15 రోజులు నిల్వ ఉంటాయి. స్వీట్నెస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు.
ఇప్పుడు మీ పొలంలో చూసాము 24 ఫీట్లు సాలుకు సాలుకు మధ్యన మొక్కకు మొక్కకు మధ్యన తీసుకున్నారు కదా, మరి అంతర పంటలు కూడా పెట్టుకోవచ్చుగా?
ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినవచ్చు. మొక్క మొక్క మధ్య 24 ఫీట్లు. అంతర్ పంటలు ఒక 3 సంవత్సరాలు ఇందులో పత్తి కూడా నాటాము మేడం. 3 సంవత్సరాలు నాటాము. ఇక తర్వాత చెట్టు పెరిగింది, మళ్ళీ నీడ ఉంటుంది కాబట్టి ఇంటర్ క్రాప్ రాదని చెప్పేసి వదిలేసాం.
ఆహా. ఇప్పుడు పెరిగినప్పుడల్లా ఈ మండలు ఎప్పుడెప్పుడు తీస్తుంటారు?
ఈ మండలు ఇప్పుడు ఈ ఫ్రూట్ కటింగ్ అయిపోయిన తర్వాత ఈ బ్రాంచెస్ అన్ని కట్ చేస్తాం మేడం. ఈ కింది బ్రాంచెస్ అన్ని కట్ చేస్తాం, అన్ని కట్ చేస్తాం.
కట్ చేసేస్తారు,
కట్ చేసి మళ్ళీ మాన్యూర్ గిన ఇచ్చి మళ్ళీ వాటర్ ఇస్తే మళ్ళీ పాదులు చేసుకొని మళ్ళీ నీళ్ళు ఇస్తాము.
మళ్ళీ పాదులు చేసుకొని నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. అంటే ఎవరైనా రైతులు ఎన్ని ఎకరాలలో పెట్టుకుంటే ఇది లాభదాయకం? మరీ అర్ధ ఎకరం ఎకరాలు అయితే పెట్టుకోలేరు కదా. ఎన్ని ఎకరాలలో పెట్టుకుంటే వాళ్ళకి కొంచెం మంచి ఇన్కమ్ జనరేట్ అవుతుంది ప్రతి సంవత్సరం?
అయితే రైతులు అంటే మంచి నేల ఉండాలి, ఆ రైతుకు కష్టం చేయాలి, దాన్ని పంట పండియాలి అనే ఉద్దేశం ఉండాలి. మళ్ళీ ఇంకోటి ఖర్చుతో కూడుకున్న పని. కొంతమంది రైతులు ముందుకు వచ్చినట్టయితే ఒక 100 మొక్కలు పెట్టుకొని దీన్ని కాపాడుకోవచ్చు. కాపాడుకుంటే లాభదాయకం.
అంటే ఒక 2 ఎకరాలలో అట్లా పెట్టుకోవచ్చు.
ఒక 2 ఎకరాలలో పెట్టుకోవచ్చు. పెట్టుకొని శ్రమ చేస్తే దానికి ఫలితం కూడా ఉంటుంది.
ఫలితం ఉంటుంది, అంటే శ్రమ ఉంటుంది, పెట్టుబడి ఉంటుంది, ఫలితం కూడా ఉంటుంది.
ఫలితం ఉంటుంది, ఫలితం ఉంటుంది, శ్రమ ఉంటుంది, పెట్టుబడి ఉంటుంది, ఫలితం ఉంటుంది.
Thank you Ramireddy గారు, మంచి సమాచారం ఇచ్చారు.
నమస్కారం మేడం.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.